అమెరికా అధ్యక్ష ఎన్నికలు దగ్గర పడే కొద్దీ డెమోక్రటిక్ పార్టీ అభ్యర్థి కమలా హారిస్ కు మద్దతు పెరుగుతుంది. ఇప్పటికే అనేక మంది సెలబ్రిటీలు హారిస్ కు మద్దతు తెలుపగా, తాజాగా ప్రముఖ పాప్ స్టార్ టేలర్ స్విఫ్ట్ తన ఓటు కమలా హారిస్ కేనంటూ ఇన్స్టాలో పోస్ట్ పెట్టడం సంచలనంగా మారింది. దేశాన్ని ముందుకు తీసుకెళ్లాలంటే హారిస్ లాంటి ప్రతిభావంతురాలైన నాయకురాలు అవసరమంటూ ఆమె చేసిన పోస్ట్ అమెరికా రాజకీయాల్లో అగ్గిరాజేసింది. Trump running mate J D Vance గతంలో కమలా హారిస్ ను పిల్లలు లేని వ్యక్తిగా చులకన చేసి మాట్లాడడం పైన టేలర్ స్విఫ్ట్ కౌంటర్ ఇచ్చింది. ఓ పిల్లిని చేతిలో పట్టుకుని చైల్డ్లెస్ క్యాట్ లేడీ అంటూ పెట్టిన పోస్ట్ వైరల్ గా మారింది. దీంతో టేలర్ స్విఫ్ట్ ను అటు డొనాల్డ్ ట్రంప్, Elonmusk తీవ్ర పదజాలంతో దూషించారు.
అమెరికా అధ్యక్ష ఎన్నికలు రసవత్తరంగా సాగుతున్నాయి. ప్రధాన అభ్యర్థులిద్దరూ ప్రచారంలో దూసుకుపోతున్నారు. ఎన్నికల రేసులోకి డెమోక్రటిక్ పార్టీ అభ్యర్థి కమలా హారిస్ ఆలస్యంగా వచ్చినప్పటికీ మద్దతు కూడగట్టుకోవడంలో సఫలమయ్యారు. తాజాగా డెమోక్రటిక్ అభ్యర్థి కమలా హారిస్ కు పాప్ సింగర్ టేలర్ స్విఫ్ట్ మద్దతు ప్రకటించారు. డొనాల్డ్ ట్రంప్, కమలా హారిస్ల మధ్య జరిగిన డిబేట్ ముగిసిన కొద్దిసేపటికే ఆమె తాను కమలా హారిస్కు మద్దతిస్తున్నట్లు ప్రకటించారు. ఈ మేరకు టేలర్ స్విఫ్ట్ ఇన్స్టాగ్రామ్లో పోస్టు పెట్టారు. రెండు వేల ఇరవై నాలుగు అధ్యక్ష ఎన్నికలలో తాను కమలా హారిస్, టిమ్ వాల్జ్లకు ఓటేయబోతున్నానని, హారిస్ హక్కుల కోసం, సరైన కారణాల కోసం పోరాడతారని, అలా పోరాడాలంటే అధ్యక్షురాలిగా కమలా హారిస్ ఉండాలని, ఆమె యోధురాలు అని తాను నమ్ముతున్నాను అంటూ టేలర్ స్విఫ్ట్ పోస్ట్ చేశారు. అంతేకాక హారిస్ ప్రతిభావంతురాలైన నాయకురాలు అంటూ టేలర్ స్విఫ్ట్ కొనియాడారు. గందరగోళం లేని ప్రశాంతమైన నాయకత్వం ఉంటే ఈ దేశం ఇంకెంతో సాధించగలదని తాను నమ్ముతున్నానని అన్నారు. ఎంతో ఆలోచించి ఈ నిర్ణయం తీసుకున్నానని, మీరందరూ ఆలోచించి సరైన అభ్యర్థిని ఎన్నుకోండి అని టేలర్ స్విఫ్ట్ పోస్ట్ చేశారు. ఇటీవల టేలర్ స్విఫ్ట్ తనకు మద్దతు తెలుపుతున్నట్లు డొనాల్డ్ ట్రంప్ ఫోటోలు షేర్ చేశారు. దీనిపై ఆమె ఘాటుగా స్పందిస్తూ అవి ఏఐ ఫోటోలని వెల్లడించారు. తప్పుడు సమాచారాన్ని వ్యాప్తి చేయడం వల్ల కలిగే అనర్థాలకు ఆ పోస్టు నిదర్శనమన్నారు. ఈ ఎన్నికల్లో తాను పారదర్శకంగా ఉండాలని నిర్ణయించుకున్నట్లు తెలిపారు. ఇదిలా ఉండగా స్విఫ్ట్ తన ఇన్స్టా పోస్ట్లో ఒక పిల్లితో తాను దిగిన ఫోటోను షేర్ చేసి దానికి చైల్డ్లెస్ క్యాట్ లేడీ అని క్యాప్షన్ పెట్టారు. ఉపాధ్యక్ష అభ్యర్థిగా ట్రంప్ ఎంచుకున్న జేడీ వాన్స్ కొద్ది కాలం కిందట చేసిన వ్యాఖ్యల నేపథ్యంలో ఆమె ఈ ఫోటో షేర్ చేశారు. కమలా హారిస్ సహా అనేక మంది ప్రముఖ డెమోక్రాట్ మహిళా నేతలను ఉద్దేశిస్తూ వాన్స్ గతంలో చైల్డ్లెస్ క్యాట్ లేడీస్ అని వ్యాఖ్యానించారు. ఆ వ్యాఖ్యలతో ఆయన తీవ్ర విమర్శలను ఎదుర్కొన్నారు. రెండు వేల ఇరవై ఒకటిలో వాన్స్ ఓ ఇంటర్వ్యూలో కమలా హారిస్పై సంచలన వ్యాఖ్యలు చేశారు. పిల్లలు లేని స్త్రీల దైనందిన జీవితం దయనీయంగా ఉందని, వారు దేశాన్ని కూడా అలాగే దయనీయంగా మార్చాలని అనుకుంటారని, ఇది వాస్తవమంటూ ఘాటు వ్యాఖ్యలు చేశారు. కమలా హారిస్నే చూడండి, డెమోక్రాట్ల భవిష్యత్తును పిల్లలు లేని వ్యక్తులు నియంత్రిస్తున్నారు. దేశానికి సంబంధించిన ప్రత్యక్ష వాటా లేని ఇలాంటి వ్యక్తుల చేతిలో అధికారాన్ని పెట్టడంలో అర్థం లేదు అని తీవ్ర వ్యాఖ్యలు చేశారు. దీంతో కమలకు మద్దతుగా అనేక మంది సెలబ్రిటీలు ముందుకొచ్చి ఆయనను విమర్శించారు. దాదాపు రెండు దశాబ్దాల తర్వాత స్విఫ్ట్ రాజకీయాలపై మాట్లాడారు. రెండు వేల పద్దెనిమిదిలో ఆమె టెనస్సీ నుంచి ఇద్దరు డెమోక్రటిక్ అభ్యర్థులకు మద్దతు తెలిపారు. అప్పటి నుంచి ఆమె డెమోక్రటిక్ విధానాలను ప్రచారం చేయడం ప్రారంభించారు. ఈ క్రమంలోనే ఆమె మహిళల హక్కులు, ఆరోగ్యం వంటి వాటిని సమర్థించారు. ట్రంప్ పైన తీవ్ర విమర్శలు చేశారు. టేలర్ స్విఫ్ట్ కూడా తాను చైల్డ్లెస్ క్యాట్ లేడీ అంటూ పిల్లిని ఎత్తుకున్న ఫోటోను షేర్ చేయడంపై స్పేస్ ఎక్స్ అధినేత Elonmusk స్పందించారు. పాప్ స్టార్పై అభ్యంతరకర పోస్టు చేశారు. ఆమె పిల్లులకు తాను సంరక్షకుడిగా ఉంటానంటూ తీవ్ర పదజాలంతో విమర్శించారు. మరోవైపు టేలర్ స్విఫ్ట్పై డొనాల్డ్ ట్రంప్ మండిపడ్డారు. దేశ అధ్యక్ష ఎన్నికల్లో ట్రంప్ ప్రత్యర్థి కమలా హారిస్కే తాను ఓటు వేస్తానని టేలర్ ప్రకటించడమే అందుకు కారణమని తెలుస్తోంది. టేలర్ ఖచ్చితంగా భారీ మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందన్నారు. తాను టేలర్ స్విఫ్ట్ అభిమానిని కాదని, కేవలం సందర్భం వచ్చిందని చెబుతున్నానంటూ ఆమెపై విమర్శలు గుప్పించారు. ఆమె ఎల్లప్పుడూ డెమోక్రాట్లను సమర్థిస్తున్నట్లు అనిపిస్తోందని, అందుకోసం ఆమె భారీ మూల్యం చెల్లించుకోక తప్పదంటూ పాప్ స్టార్పై ట్రంప్ అక్కసు వెళ్లగక్కారు.